నంద్యాలలో YCP ఆధ్వర్యంలో యువత పోరుబాట కార్యక్రమం చేపట్టారు. YCP జిల్లా అధ్యక్షుడు కాటసాని రామ్గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నూనెపల్లి నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు YCP శ్రేణులు ర్యాలీని నిర్వహించాయి. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు శిల్పారవి, గంగుల నాని తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని, కూటమి ప్రభుత్వం యువతను మోసం చేసిందని YCP నేతలు అన్నారు. పేద విద్యార్థులకు ఉచిత విద్య, వైద్యం అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాజకుమారికి ఒక వినతి పత్రాన్ని అందించారు.
పోరాడతాం, నిరుద్యోగులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
యువత పోరుబాట మొత్తం మా నంద్యాల జిల్లాకు సంబంధించిన మా ఇన్ఛార్జీలు అయితేనేమి, మా నాయకులతో అందరితో కలిసి ఈరోజు బనగానపల్లి నుంచి కాటసాని రామిరెడ్డి గారు, ఆళ్లగడ్డ నుంచి గంగుల నాని గారు, శ్రీశైలం నుంచి శిల్పా చక్రపాణి రెడ్డి గారు, నంద్యాల నుంచి కిషోర్ రెడ్డి గారు, నందికొట్కూరు నుంచి సుధీర్ గారు, వీళ్ళందరూ కూడా, ఇంకా దాంతోపాటు కొంతమంది కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, వివిధ సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా కార్యకర్తలతో పెద్ద ఎత్తున యువతతో, మా యువతకు సంబంధించిన యువ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులతో అందరితో కలిసి కూడా ఈరోజు యువత విద్యా పోరు ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి ర్యాలీతో వచ్చి ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. జగనన్న ప్రభుత్వంలో మనం విద్యార్థులకు ఇచ్చిన డబ్బులైతే అమ్మఒడి కింద దగ్గర దగ్గర 5 సంవత్సరాల్లో 26,000 కోట్ల 67 లక్షల రూపాయలు జగనన్న కేవలం అమ్మఒడి కిందనే ఈ రాష్ట్రంలో ఉండే తల్లిదండ్రులకు అందరికీ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. పాఠశాల నాడు నేడు కింద ఫస్ట్ విడత 3,669 కోట్లయితే రెండో విడత 8,000 కోట్లు నాడు నేడు కింద స్కూల్ అన్ని కూడా, అన్ని స్కూళ్ళు ఏ ప్రైవేట్ స్కూళ్ళకు కూడా తీసిపోకుండా గవర్నమెంట్ స్కూల్ ఉండాలనే ఉద్దేశంతోనే జగనన్న ఆ రోజు నాడు నేడు కింద వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద దగ్గర దగ్గర 6,688 కోట్ల రూపాయలు ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో ఇవ్వడం.